హాయ్ అండి, welcome to Hima princess. ఈరోజు వచ్చేసి నేను మీకు panties and bras and panties all models చూపిస్తున్నానండి. ఆఫర్ పెట్టాను అనమాట. వన్ మంత్ ఆషాడం ఆఫర్ పెట్టాను. ఈచ్ వచ్చేసి టూ నైంటీ నైన్ మ్యామ్. ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. All over India free shipping. ఇంకా టూ థౌజండ్ ఎబో తీసుకొని మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, five percent discount, all over India free shipping. ఇంకా మీకు గిఫ్ట్ కూడా ఇస్తున్నాను మ్యామ్. ఇది వచ్చేసి మీకు టూ స్ట్రైప్స్తో స్పోర్ట్స్ బ్రా మ్యామ్. మీకు ఇట్లా వీ నెక్ you కట్లో ఉంటుంది. ఇక్కడ కింద కూడా మీకు గ్రిప్ వస్తుంది. ఇక్కడ మీకు లైన్స్ అనేది లేదు కాబట్టి ఆ డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా స్ట్రెచబుల్ అనమాట, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఓపెన్ ఉంటుంది. బ్యాక్లో కూడా మీకు ఇట్లా డీప్ వచ్చింది అనమాట. చాలా డీప్ వచ్చింది కాబట్టి బ్లౌజ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అడ్జస్ట్మెంట్ హుక్స్ కూడా ఉంటుంది. ఇక్కడ త్రీ అడ్జస్ట్మెంట్ హుక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ స్ట్రైప్స్ అనేవి మీకు సన్న స్ట్రైప్స్ ఉంటుంది. హెవీ స్ట్రైప్స్ లేకుండా సన్నగా ఇట్లా చూడండి, స్ట్రెచబుల్ అనమాట. మన బాడీ తగ్గట్టు స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. మీకు ప్యాడ్ వద్దంటే ప్రతి దాంట్లో రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది మ్యామ్. ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసినా కానీ మీకు ఇక్కడ టూ లేయర్స్ ఉంటాయి లోపల. టూ లేయర్స్ ఉండడం వల్ల కూడా మీకు ఫిట్గానే ఉంటుంది. ఇలా వచ్చేసి ఇలా ఉంది. మీకు ప్యాడ్ వద్దంటే దీంట్లో కూడా మీకు ఆల్ కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్స్లలో మీకు ఏవి కావాలన్నా ఆ కలర్స్ పెడతాను. పైన ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి మ్యామ్. మోడల్ మ్యామ్, ఈ మోడల్ కూడా మీకు ఇక్కడ హెవీ స్ట్రైప్స్ వచ్చిందనమాట. ఇంతసేపు సన్న స్ట్రైప్లో చూపించాను కదా, మీకు ఇక్కడ హెవీ స్ట్రైప్ గ్రిప్ ఎక్కువగా ఉండడం కోసం. ఇది కూడా మీకు రౌండ్ కట్లో ఉంది. ఇక్కడ కింద కూడా చూడండి, ఇంత ఉంది కాబట్టి మీకు గ్రిప్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు లైన్స్ కూడా లేవు. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఓపెన్ ఉంటుంది. ఓపెన్లో ఉన్నాయి, ఓపెన్ లేకుండా కూడా ఉన్నాయి మ్యామ్. మీకు కావాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఇంకా సైజెస్, పిక్స్, ఆల్ మోడల్స్ పెడతాను మీకు. దీంట్లో కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా నేను మీకు అన్ని మోడల్స్ చూపించాలి కాబట్టి ఆ మోడల్కి ఒక పీస్ చూపిస్తున్నాను మ్యామ్. ఇది చూడండి, ఇది ఒక మోడల్. ఇది డైరెక్ట్ పైనుండి వేసుకోవడం అనమాట. టూ టైప్లో డైరెక్ట్ పైనుండి వేసుకోవడం. మీకు కింద కూడా ఎక్కువ గ్రిప్ వస్తుంది. చూడండి, బ్యాక్ సైడ్ ఓపెన్ లేదు. ఇలా డీప్ ఉండడం వల్ల మీరు డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఓపెన్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి ఏమో ఇలా ఉంటుంది, వీ నెక్లో రౌండ్ షేప్లో ఉంటుంది. ఇక్కడ హెవీ స్ట్రైపు. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ లేకుండా మీరు ఇంకా జిమ్కి, యోగాకి ఎలా అయినా యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది మ్యామ్.
ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది వచ్చేసి రౌండ్ షేప్ ఉంటుంది మీకు. ఇక్కడ హెవీ స్టెప్స్ స్ట్రైప్స్ ఉంటాయి. మీకు కింద అనేది ఎక్కువ గ్రిప్ వచ్చిందనమాట. సైజ్ చూడండి, ఫ్రీ సైజెస్. ఇది కూడా మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఓపెన్ లేకుండా డైరెక్ట్ పైన వేసుకోవడం మ్యామ్. దీంట్లో కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ప్రతి దాంట్లో రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది మ్యామ్. ఇంకా మీకు చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి మ్యామ్. నేను ఇంకా మోడల్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేసి ఇది వచ్చేసి ఏమో మీకు డీప్ ఉంటుంది, చాలా డీప్ ఉంటుంది. హెవీ టైప్లో కూడా డీప్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా మీకు క్రాస్ కావాలంటే క్రాస్ మోడల్స్ కూడా ఉన్నాయి మ్యామ్. చూడండి, ఇలా క్రాస్ వచ్చేసి జిమ్ టైంలో, యోగా టైంలో మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవడానికి ఫుల్ కవరేజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కింద కూడా మీకు గ్రిప్ ఎక్కువ వచ్చింది. అంటే జంప్ చేసినా రన్ చేసినా కానీ చాలా స్మూత్ ఉంటుంది అనమాట. ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది వచ్చేసేమో సైజ్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇక్కడ స్ట్రై స్ట్రైప్స్ అనేది హెవీగా ఉంటుంది, స్ట్రెచబుల్. చూడండి సైజ్ వచ్చేసి స్మాల్ సైజు, బిగ్ సైజ్ అలా సైజెస్ ఉన్నాయి మ్యామ్. దీంట్లో వచ్చేసి మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు మ్యామ్. మీకు ప్యాడ్ తీయకున్నా కానీ ప్యాడ్ వచ్చేసి థిన్గానే ఉంటుంది. థిన్గా ఉండడం వల్ల కూడా మీకు పుషప్ బ్రాస్ లాగా ఫిట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, స్మూత్ క్లాత్ అనమాట. చూడండి, రఫ్ చేసినా కానీ మీకు ఇట్లా స్ట్రైప్స్ అనేది ఏం కనిపించకుండా నీట్గా ఉందన్నమాట. దీంట్లో కూడా ఇంకా మీకు కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది వచ్చేసి మీకు వీ నెక్లో ఉంటుంది, టూ స్ట్రైప్స్ అనమాట. ఇవి స్ట్రైప్స్ అనేది మీరు రిమూవ్ చేసుకొని ట్రాన్స్పరెంట్ స్ట్రైప్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది. ఇది వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ ఉంటుంది. చాలా డీప్ ఉండడం వల్ల మీరు బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ప్యాడ్ రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. చాలా స్మూత్ ఉంటుంది ప్యాడ్ వచ్చేసి. చూడండి, ఇట్లా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. ట్రాన్స్పరెంట్ పెట్టుకోవచ్చు మ్యామ్. ట్రాన్స్పరెంట్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ హుక్స్ కూడా చూడండి, త్రీ హుక్స్ వచ్చాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి కూడా చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. దీంతో పాటు ఇది వచ్చేసి బిగ్ సైజ్ అనమాట. థర్టీ ఎయిట్ సైజ్ నుండి ఫార్టీ సిక్స్ సైజ్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఇట్లా we cut ఉంటే మీకు బ్లౌజెస్కి, టీషర్ట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది కూడా మీకు లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను మ్యామ్, అది కూడా చూడండి. చూడండి, ఇట్లా బటన్స్ వచ్చాయి, ఫోర్ బటన్స్ అడ్జస్ట్మెంట్లో. దీంట్లో కూడా బిగ్ సైజ్ అయినా కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందన్నమాట. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు మ్యామ్. చూడండి, ఇలా ఉంటాయి, టూ లేయర్స్ ఉంటాయి. ఇట్లా టూ లేయర్స్ ఉండడం వల్ల మీకు ఫిట్గానే ఉంటుంది. చూడండి, ఇలా టూ లేయర్స్ ఉన్నా కానీ చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి కూడా చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇది ఒక మోడల్. ఇంకో మోడల్ వచ్చేసేమో జిప్ మోడల్ మ్యామ్. ఇది వచ్చేసి ఫ్రంట్ జిప్లో మాకు అక్కడ ఫ్రంట్ ఓపెన్ ఉంది, ఫ్రంట్ జిప్ కూడా ఉంది. చూడండి, ఫ్రంట్ జిప్ అయినా కానీ స్మూత్ ఉంటుంది, మీకు తీసుకోవడానికి ఆప్షన్ లాగా. చూడండి, స్మూత్ ఉంటుంది అనమాట.
ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ ఫ్రంట్ జిప్ అయినా కానీ మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. ఇక్కడ నుండి రిమూవ్ చేసుకోవచ్చు ప్యాడ్ అనేది. మీకు వెనకాల ఇట్లా క్రాస్ లాగా ఉండడం వల్ల కూడా ఫిట్గా ఉంటుంది. చూడండి, సైజ్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు యూజ్ చేయొచ్చు. ఇంకా దీంట్లోనే ఫ్రంట్ ఓపెన్ చూపిస్తున్నాను. ఇలా ఫ్రంట్ ఓపెన్లో ఇది ఫ్రంట్ ఓపెన్ వచ్చేసి రౌండ్ కట్, ఫోర్ బటన్స్ వచ్చాయి మీకు. ఇక్కడ లైన్ లేదు కాబట్టి మీరు డ్రెస్సెస్కి బ్లౌజ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, స్ట్రెచబుల్, ఎంత అంటే అంత స్ట్రెచబుల్ స్ట్రెచబుల్ అనమాట. దీంట్లో ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ సైజెస్ వరకు ఉన్నాయి. ఓన్లీ ఫ్రంట్ ఓపెన్లో ఫిఫ్టీ సైజెస్ వరకు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. చూడండి, వెనకాల వచ్చేసి కూడా రౌండ్ కట్లో ఉందన్నమాట. చూడండి, చాలా స్మూత్ ఉంటుంది మ్యామ్ క్లాత్ వచ్చేసి. ఫ్రంట్ ఓపెన్ అయినా కూడా each two ninety nine ma'am, free shipping all over India. Single తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తున్నాను. ఇది ఒక మోడల్ అండి. ఇది వీ కట్లో వచ్చింది, త్రీ బటన్స్ అనమాట. డీప్ ఉంటుంది మీకు. We cut వచ్చేసి త్రీ బటన్స్. ఇది నాన్ ప్యాడెడ్, ప్యాడ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ మీకు ఇలా ఫుల్ కవరేజ్లో వస్తుంది అనమాట. ఫ్రంట్లో కూడా ఫుల్ కవరేజ్. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా డీప్ ఉంటుంది. ఇంకా ఫ్రంట్ ఓపెన్ వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్ నాకు దగ్గర. మీరు పైన ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి నేను పిక్స్ పెట్టమంటే, మీరు పిక్స్ పెట్టమంటే కూడా పిక్స్ పెడతాను. చూడండి, ఇది త్రీ బటన్స్ వచ్చేసి దీంట్లో ప్యాడ్ వచ్చేసి, వద్దనుకుంటే ఇలా రిమూవ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. ఇది ఒక మోడల్ ఫ్రంట్ ఓపెన్. ఇంకొక మోడల్ ఉంది మ్యామ్ ఫుల్ కవరేజ్లో. ఇది బిగ్ సైజు ఫుల్ కవరేజ్లో ఫోర్ బటన్స్ వచ్చాయి మీకు. ఫుల్ కవరేజ్, ఫుల్ లెంత్ కూడా ఉంటుంది. స్ట్రైప్స్ అనేది హెవీ స్ట్రైప్స్. దీంట్లో ఫుల్ లెంత్లో కూడా మీరు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు మ్యామ్. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా చూడండి, బ్యాక్ సైడ్లో కూడా మీకు ఫుల్ కవర్ అవుతుంది. మీరు నైటీస్కైనా డ్రెస్సెస్కైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్. నాకు ఒకసారి కనుక మీరు పింక్ చేశారనుకోండి, ఆల్ మోడల్స్లలో ఆల్ కలర్స్ పెడతాను. ఇది ఒక మోడల్ వచ్చేసి మ్యామ్. ఇంకా ఫ్రంట్ ఓపెన్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఏమో స్కూల్ గోయింగ్ గోయింగ్ వాళ్ళకి లాంగ్ వచ్చేసి, అంటే టీషర్ట్స్కి సింగిల్గా వేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి థర్టీ ఫోర్ సైజ్ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ స్ట్రైప్స్ అనేవి టూ స్ట్రైప్స్ ఉంటాయి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డీప్ ఉండడం వల్ల కూడా వాళ్ళు డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఇలా చూడండి, క్రాస్ మోడల్ వచ్చేసి క్రాస్లో కూడా స్ట్రెచ్ థర్టీ సిక్స్ సైజెస్ వరకు ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఫుల్ కవరేజ్లో ఉంటుంది అనమాట. అంటే జిమ్కి, యోగాకి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఉంది. ఏ మోడల్ తీసుకున్నా కానీ each two ninety nine ma'am. Each one కూడా పంపిస్తాను ఫ్రీ షిప్పింగ్లో. ఇలా వచ్చేసి ఇలా ఉంది సన్న స్ట్రైప్స్తో ఈ మోడల్ ఒకటి. ఇంకా మోడల్స్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇలా టీషర్ట్స్కి సింగిల్ వేసుకునే విధంగా స్కూల్ గోయింగ్ వాళ్ళకి ఇలా క్రాస్ వచ్చేసి ఇలా క్రాస్ మోడల్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా సేమ్ ఇవి వచ్చేసి అన్నీ స్పాండెక్స్ కాటన్ మ్యామ్. నేను చూపెట్టినవన్నీ స్పాండెక్స్ కాటన్.
త్రీ తీసుకు త్రీ అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. టూ థౌజండ్ కన్ ఎబో తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, ఇంకా ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. ఈ మోడల్ వచ్చేసి మీకు డ్రెస్సెస్కి, బ్లౌజెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది సీమ్లెస్ క్లాత్ అంటాం మ్యామ్. ఇది మన బాడీ తగ్గట్టు స్ట్రెచ్ అవుతుంది, స్ట్రెచబుల్. ఇక్కడ మీకు ఎక్కువ గ్రిప్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇలా లైన్స్ డిజైన్ లాగా ఉంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపెన్ ఉంటుంది. ఇది సీమ్లెస్లో కూడా మీకు ప్యాడ్ వద్దంటే ఇట్లా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది మ్యామ్. ప్రతి దాంట్లో రిమూవ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే పైన ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు మోడల్స్, ప్రైజెస్ కూడా అన్నీ పెడతాను. దీంట్లోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇట్లా టూ స్ట్రైప్స్ వచ్చేసి మీకు ఇక్కడ స్ట్రైట్ కట్లో బ్యాక్ సైడ్ ఓపెన్ వచ్చేసి, ఇది స్ట్రైట్ ఉన్నా కానీ మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ కింద ఉంది ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి. వీటికి కూడా ఇలా మ్యాచింగ్ ప్యాంటీస్ ఉంటాయి మ్యామ్. మ్యాచింగ్ ప్యాంటీస్ ఇవ్వమన్నా కూడా ఇస్తాను. ప్యాంటీ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఈచ్, బ్రా వచ్చేసి టూ నైంటీ నైన్. ఇట్లా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్గా ఇస్తాను, సింగిల్ కావాలంటే సింగిల్గా ఇస్తాను. ఇది ఒక వెరైటీ మ్యామ్. ఇది వచ్చేసేమో సన్న స్ట్రైప్. ఇక్కడ స్ట్రైప్స్ అనేది మీరు రిమూవ్ చేసుకొని ట్రాన్స్పరెంట్ స్ట్రైప్స్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం ఉంది చూడండి. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం, ఎంత కావాలంటే టైట్ అయినా లూజ్ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు బ్యాక్ సైడ్ ఓపెన్ అనమాట. ఓపెన్ ఉండడం వల్ల మీరు బ్లౌజెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా డీప్ ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా డీప్ ఉంటుంది. వీటికి కూడా మీకు మ్యాచింగ్ ప్యాంటీస్ ఉన్నాయి. అలా మ్యాచింగ్లు ఇవ్వమన్నా కూడా ఇస్తాను మ్యామ్. చూడండి, ఇది ఒక వెరైటీ. ఇవన్నీ సీమ్లెస్ క్లాత్ అనమాట. చూడండి, సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా షార్ట్ వచ్చేసి ప్లెయిన్లో ఉన్నాయి, డిజైన్లో ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసేమో షార్ట్ మోడల్ మ్యామ్. షార్ట్లో సన్న స్ట్రైప్. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ స్ట్రెచ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్ట్రైట్ కట్లో ఉంటుంది, మీకు స్ట్రైట్ కట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ కవరేజ్లో ఉంటుంది. సైజ్ వచ్చేసి కూడా ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది మ్యామ్. ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది వచ్చేసి ప్రింటెడ్ అనమాట. మీకు రౌండ్ కట్లో ఉంటాయి, స్ట్రైప్స్ కూడా హెవీ స్ట్రైప్. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఇలా ఫుల్ కవరేజ్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. దీంట్లో కూడా మీకు మ్యాచింగ్ ప్యాంటీస్ ఉన్నాయి. మ్యాచింగ్ వైజ్గా వేయమంటే కూడా అట్లా కూడా ఇస్తాను. ఇది ఒక మోడల్ చూడండి. ఇది ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది we cut వస్తుంది. We cut రావడం వల్ల మీరు బ్లౌజ్కు ఎక్కువ యూజ్ అవుతుంది. ఇక్కడ స్ట్రైప్స్ కూడా రిమూవ్ చేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ స్ట్రైప్. ఇక్కడ చూడండి, స్ట్రైప్స్ కూడా మీకు స్ట్రెచబుల్ అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా అంటే చాలా డీప్ ఉంటుంది. మీకు ఇలా లాంగ్ కావాలంటే లాంగ్లో, ఇట్లా రౌండ్ కట్లో కావాలంటే స్ట్రైట్ కట్లో, సన్న స్ట్రైప్తో మీకు స్ట్రైట్ కట్. చూడండి, back side hook hook model ఉంది, హుక్ లేకుండా కూడా ఉంది మ్యామ్. మీకు ఇలా నెట్టెడ్ కావాలంటే ఇలా నెట్టెడ్ కూడా ఉంది చూడండి. నెట్టెడ్లో సన్న స్ట్రైప్.
సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ సిక్స్ సైజ్ వరకు. ఎంత స్ట్రెచ్ అంటే అంత స్ట్రెచబుల్ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి ఎంత స్మూత్ ఉంటుంది అంటే, ఇది నెట్ అయినా కానీ గుచ్చుకోకుండా చాలా స్మూత్ ఉంటుంది మీకు. చూడండి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది ఇలా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్, ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్. ఇక్కడ చిన్న ఐన్స్ లాగా వస్తుంది మీకు, నెట్టెడ్లో ఐన్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఫుల్ కవరేజ్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఫుల్ కవరేజ్ వస్తుంది. ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి ఏమో నెట్ మోడల్ అనే ఇది ఒక మోడల్. కింద మీకు నెట్ అనేది కొంచెం గ్రిప్గా ఉండడం కోసం నెట్ వచ్చింది. ఇక్కడ ఇక్కడ డిజైన్ అనమాట. ఇది వీ కట్లో డిజైన్ వచ్చేసి నార్మల్గా ఇది బ్లౌజెస్ కూడా యూజ్ చేస్తారు మ్యామ్. చూడండి ఈ స్ట్రైప్స్ అనేది రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి స్కూల్ గోయింగ్ వాళ్ళకి మ్యామ్, వాళ్ళ టీషర్ట్స్కి డ్రెస్సెస్కి వేసుకోవడానికి. దీంట్లో కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, ప్రింటెడ్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సన్న స్ట్రైప్స్ అనమాట. చూడండి ఎంత స్ట్రెచ్ అవుతుందో, మన బాడీ తగ్గట్టు స్ట్రెచ్ అయ్యి మళ్ళీ నార్మల్ సైజ్కి వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా మీకు ఫుల్ కవరేజ్ ఉంటుంది. ఇక్కడ ఫుల్ కవరేజ్ ఉంటుంది. ఒకలా స్కూల్ గోయింగ్ వాళ్ళకు ప్యాడ్ వేసుకోవద్దు అనుకుంటే అలా రిమూవ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ పైనుండి రిమూవ్ చేసుకోవచ్చు. కా ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసేమో మీకు కప్ రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. బ్లౌజ్కి డ్రెస్సెస్కి ఎక్కువ యూజ్ అవుతుంది. ఇక్కడ స్ట్రైప్స్ వచ్చేసి కూడా మీకు అడ్జస్ట్మెంట్ స్ట్రైప్స్ ఉంటాయి. స్ట్రైప్స్ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీకు కింద కూడా గ్రిప్ వచ్చింది అనమాట. చూడండి ఇట్లా పుషప్ లాగా గ్రిప్ వచ్చింది. అంటే ఇక్కడ వైడ్ లేదు, మా దగ్గర వైడ్ వచ్చేసి కూడా ఉన్నాయి. ఇది వైడ్ లేకుండా వైడ్ లేస్ అనమాట. ఇట్లా we cut వచ్చేసింది, ఫుల్ కవరేజ్, డీ కప్పు. మీకు ఇట్లా లైన్స్ కూడా రాదు కాబట్టి మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూడండి ఇలా చాలా డీప్ ఉంటుంది. హుక్స్ కూడా అడ్జస్ట్మెంట్ హుక్లో ఉంటుంది చూడండి. ఇది కప్స్ అనేది only non padded, pad remove చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఇది హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, నార్మల్గా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో థర్టీ థర్టీ సైజ్ నుండి ఫార్టీ సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్. మీకు కావాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మా దగ్గర ఇట్లా వైడ్ వచ్చేసి కూడా ఉన్నాయి, వైడ్ మోడల్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో పుషప్ బ్రా అంటాం. పుషప్ అంటే ఇక్కడ మనకు కింద వైడ్ వస్తుంది. దీంట్లో సైజ్ వచ్చేసి thirty four, thirty two, thirty six thirty six sizes ఉన్నాయి. ఇంకా మీకు సైజెస్ కావాలంటే కూడా నాకు ఒక వన్ వీక్ ముందు చెప్తే కనుక నేను తెప్పిస్తాను మ్యామ్. ఇది వచ్చేసేమో డిజైన్ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి ఇట్లా పుషప్ లాగా కొంచెం హెవీ ప్యాడ్, అంటే ఫిట్గా ఉండడం కోసం హెవీ ప్యాడ్ అనమాట. ఇది చూడండి కింద వైడ్ వచ్చేసి పుషప్ లాగా మీకు హెవీ ప్యాడ్ ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లో కూడా మీరు స్ట్రైప్స్ రిమూవ్ చేసుకొని ట్రాన్స్పరెంట్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. చూడండి ఇలా స్ట్రైప్స్ రిమూవ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్. మీకు ఎలా కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి, మీకు పంపిస్తాను.
ఇది వచ్చేసేమో నాన్ ప్యాడెడ్. నాన్ ప్యాడెడ్లో కూడా మీకు థర్టీ సిక్స్ థర్టీ సైజు నుండి ఫార్టీ ఫోర్ సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసేమో స్ట్రైప్స్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు మ్యామ్. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది అడ్జస్ట్మెంట్ స్ట్రైప్స్. ఇది డీ కప్ అనమాట. ఫుల్ కవరేజ్, ఇంకా మనకు ఫుల్ కవర్ అవుతుంది. నాన్ ప్యాడెడ్, ప్యాడ్ లేకుండా ఇట్లా వీ నెక్ ఉంటుంది. మధ్యలో మీకు ఇట్లా లైన్స్ లేదు కాబట్టి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి స్ట్రెచబుల్, చూడండి ఎంత స్ట్రెచ్ అవుతుందో, ఫుల్ స్ట్రెచబుల్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డీప్ ఉంటుంది. ఇక్కడ హుక్స్ కూడా మీకు అడ్జస్ట్మెంట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. హుక్స్ వచ్చేసి ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. అన్ని వెరైటీస్ ఏ సింగిల్ తీసుకున్నా కానీ టూ నైంటీ నైన్లో టూ థౌజండ్ ఎబో తీసుకుంటే కనుక మీకు ఫ్రీ గిఫ్ట్ ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. All over India free shipping. Only one month offer ma'am. ఇది వచ్చేసి ఆషాఢం ఆఫర్ మ్యామ్. ఓన్లీ వన్ మంతే పెట్టాను. ఏది తీసుకున్నాము కానీ మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. Thank you. Please subscribe and like, share చేయండి.